ఈ సందర్భంగా ఈ సందర్భంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఒక్క మాట చెప్పదలుచుకున్నా. కేసీఆర్, నువ్వు ఎమ్మెల్యేలను కొనొచ్చు, ఎమ్మెల్సీలను కొనొచ్చు, ఎంపీలను కొనొచ్చు, లేదా కొంతమంది అమ్ముడు పోయే సన్నాసులను కూడా కొనుండొచ్చు. కానీ మా కొడంగల్ నియోజకవర్గంలో నికాసైన కార్యకర్తలు తమ చెమటని, తమ రక్తాన్ని, తమ ప్రాణాలను సైతం, ఏ మైక్ చక్కగా పెట్టుకోరా, తమ ప్రాణాలను సైతం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తమ భుజాలు కాయలు కాసే విధంగా congress party జెండాలు మోసి ఇక్కడ ఈ కొడంగల్ కంచు కోట మీద మైక్ ఏమైందా? ఏ మైక్ చక్కగా పెట్టుకోరా. ఈ కొడంగల్ నడు బొడ్డు మీద నుంచి సవాలు విసురుతున్నా. కేసీఆర్, నువ్వు ఎమ్మెల్యేలను కొనొచ్చు, ఎంపీలను కొనొచ్చు, అమ్ముడు పోయే సన్నాసులను కొనొచ్చు, కానీ కొడంగల్ నియోజకవర్గంలో తమ శ్రమను, తమ చెమటను, తమ రక్తాన్ని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భుజాలు కాయలు కాసేలా ఈ మువ్వన్నెల జెండాలు మోసిన మా congress party కార్యకర్తలను కాదు కదా, మా కార్యకర్తల ఎడమకాలి రబ్బర్ చెప్పు కూడా కొనలేవు నువ్వు. నువ్వు అనుకుంటున్నావేమో. నన్ను జరసేపు మాట్లాడని మీరు మీరు ఈడ ముందర నిలబడి లొల్లి పెడితే నాకు మాట్లాడు కష్టమైతే సోదరులారా, జర ఓపిక పట్టుర్రి, ఇంకా చాలా దూరం ఉంది మనం పోయేది, అక్కడ చూ అక్కడ ఉత్సాహం ప్రదర్శిద్దాం. ఇవాళ ఇవాళ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా. ఈ కొడంగల్ చౌరస్తా నుంచి ఈ కొడంగల్ ప్రజల తరఫున ఇవాళ చంద్రశేఖరరావు గారికి నేను సవాలు విసురుతున్నా. నీది సిద్దిపేట అయి ఉండొచ్చు, నువ్వు చింతమడక చీటర్ అయి ఉండొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉండే నాలుగు కోట్ల ప్రజలు మోసం చేసినా అని నువ్వు అనుకుంటుండొచ్చు. మా కొడంగల్ ప్రజలు పేదోళ్ళు అయి ఉండొచ్చు, మంచోళ్ళు అయి ఉండొచ్చు, తమ శ్రమని నమ్ముకొని బతికేటోళ్ళు అయి ఉండొచ్చు, ఓ పూట తిన్నా తినకపోయినా ఆత్మ గౌరవంతో ఇంట్లో పండుకుండేటోళ్ళు అయి ఉండొచ్చు, బయటికి వచ్చినప్పుడు మంచిని మంచు, చెడును చెడు అనేటోళ్ళు అయి ఉండొచ్చు. ఈ మంచితనాన్ని, ఈ శ్రమను, మా పేదరికాన్ని చూసి నువ్వు మూటలు తీసుకొచ్చి మమ్మల్ని కొనాలనుకుంటే వంద మీటర్ల గోతి తీసి నిన్ను ఈ పార్టీని పాతి పెడతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఇవాళ నేను ఒక్క మాట అడగదలుచుకున్న కేసీఆర్, ఎందుకు నువ్వు ఇవాళ కొడంగల్లో వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు? ఐదు సంవత్సరాలు నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే, అంతకంటే కొంచెం వెనక్కి పోతే, నువ్వు పార్లమెంటులో నిలబెడితే పార్లమెంటులో నోరు లేకపోయినా, పాలమూరులో ఊరు లేకపోయినా, మేమందరం కష్టపడి మా చెమటను దారబోసి నిన్ను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించి నిన్ను ఢిల్లీకి పంపిస్తే, ఆనాడు ఓట్లు వేయించుకొని పోయిన తర్వాత ఈ పది సంవత్సరాల ఒక్క రోజైనా మమ్మల్ని చూడడానికి వచ్చినవా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.